నమస్తే, welcome to our channel. Andhra Pradesh I T విద్యాశాఖ మంత్రి nara lokesh గారిని ఎప్పుడూ ట్రోల్ చేసే విధంగా లేదంటే విమర్శించే విధంగా మాట్లాడే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఆయన్నే అనుసరిస్తున్నారని, ఆయన ఏం చేస్తే ఈయన కూడా అదే చేస్తున్నారని చెప్పి పలువురు అంటూ ఉంటున్నారు. మరి మొత్తానికి ఏం జరిగింది, nara lokesh గారిని ఏం ఫాలో అయ్యారు జగన్మోహన్ రెడ్డి, ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ Political Analyst Ankamma Rao గారు. నమస్తే సార్.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా nara lokesh గారిని వ్యక్తిత్వ హననానికి పాల్పడే విధంగా బాడీ షేమింగ్ కానివ్వండి, లేదు అంటే కొన్ని మాటలను అంటూ ఆయన్ని విమర్శించేవారు. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఎప్పుడైతే అధికారం కోల్పోయారో లోకేష్ గారు తనను మలుచుకున్న తీరు కానివ్వండి, మరి మొత్తానికి ఏదేమైనా లోకేష్ గారిని జగన్మోహన్ రెడ్డి ఫాలో అవుతున్నారు. యూత్ మీటింగ్ కానివ్వండి, ఈ రెడ్ బుక్ గురించి కానివ్వండి, మొత్తం జగన్మోహన్ రెడ్డి nara lokesh గారు ఏది చేస్తే దాన్ని ఫాలో అవుతున్నారని చెప్పి అందరూ విశ్లేషిస్తున్నారు. ప్రస్తుతం ఇదే చర్చనీయాంశంగా మారింది. ఇందులో ఇంకో అంశం ఏంటి అంటే, నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ తర్వాత ఒక నేషనల్ మీడియాకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో హిందీ నేర్చుకోండి అని చెప్పి హిందీ నేర్చుకోండి అని చెప్పడం కూడా Pawan Kalyan గారిని nara lokesh గారిని అనుసరించి ఆయన ఇటువంటి కామెంట్స్ చేశారని కూడా వాదనలు వినిపిస్తున్నాయి. మరి మీరేమంటారు?
ఇప్పుడు ఆయన ఎర్ర పుస్తకం అన్నాడు లోకేష్ బాబు గారు, ఈయనేం బురుగు పుస్తకం ఏదో పుస్తకంలో రాయండి అన్నాడు. తప్పు చేసిన అధికారుల గురించి, అలాగే ప్రజాప్రతినిధుల గురించి, కుంభకోణాలు చేసిన ప్రజాప్రతినిధుల గురించి, దాడులు చేయించినటువంటి ప్రజాప్రతినిధుల గురించి దీంట్లో రాసి పెడుతున్నాను నేను, అధికారంలోకి వచ్చిన తర్వాత వదిలిపెట్టను అని చెప్పని అన్నాడు. ఇప్పుడు ఈయనేమంటున్నాడు, ఈయన రాసే ఓపిక లేక మీరే రాయండి అంటున్నాడు కార్యకర్తల్ని. అక్కడ కూడా సరిగ్గా అనుసరించట్లా లోకేష్ బాబుని. అంటే ఆయన అక్కడ సమస్యల గురించి మాట్లాడాడు. అక్కడ ఉన్నటువంటి ఎవరైతే అధికారులు ఈరోజు ఈ దోపిడీకి కారకులయ్యారో లేకపోతే దాడులకి ప్రోత్సహించారో వాళ్ళని, ఆ దాడులు చేసినటువంటి ప్రజాప్రతినిధుల్ని వాళ్ళ పేర్లు దీంట్లో పొందుపరుస్తున్నాను అని చెప్పని చాలా స్పష్టంగా ఆయన చెప్పాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళని వదిలిపెట్టను అన్నాడు. రేపు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చెప్పాలని చెప్పాలి? తప్పు చేసిన వాళ్ళని, అంతే తప్ప వీళ్ళు తప్పు చేసిన వాళ్ళని అదుపులో తీసుకుంటున్నటువంటి అధికారుల మీద చేయాలనుకోవటం అంటే అది దాన్ని బట్టి అర్థమవుతూ ఉంది కదా. అంటే నేను అదే చేయబోతున్నాననే భ్రమలో ఉండి తన తప్పులు తానే చెబుతున్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి చూస్తూ ఉంటే ఏది మాట్లాడాలో ఏది మాట్లాడకూడదో అర్థం కావట్లేదు జనాలకి, అర్థం కాకుండా మాట్లాడుతున్నాడు అనే అభిప్రాయం జనంలో వ్యక్తమవుతుంది. కానీ అతను ఈ విధంగా మాట్లాడుకోవడానికి మాత్రమే అతను మాట్లాడుతున్నాడని చెప్పని చాలామందికి అర్థం కావట్లేదు. వాళ్ళు కూడా ప్రణాళిక ప్రకారం ఇలానే మాట్లాడాలని చెప్పి అనుకునే మాట్లాడుతున్నారు వాళ్ళు. అది యాదాలాపంగానో తెలియకనో మాట్లాడట్లా, స్పష్టంగా తెలిసి స్పృహుండి ఇదే విధంగా మాట్లాడాలని మాత్రమే మాట్లాడుతున్నారు.
ఎందుకని అంటారు సార్?
అంటే సమస్యల నుంచి పక్కదోవ పట్టించటం, దాని గురించే చర్చించుకోవటం. ఇప్పుడు ఈరోజు క్వాంటమ్ వాలీ అన్నారు, ఏఐ టెక్నాలజీ అంటున్నారు, విశాఖపట్నానికి వరుసనే పరిశ్రమలు వస్తూ ఉన్నాయి, సాంకేతిక సంబంధించి సాంకేతిక పరిశ్రమలు చాలా వస్తున్నాయి అక్కడ. మరి దానికి సంబంధించి నిన్న కూడా చూసాం మనం. మరి ఇవన్నీ కూడా రోజుకోటి వచ్చి పడతా ఉన్నాయి. ఈరోజు బిర్లా వాళ్ళది వచ్చేసరికి విద్యా సంస్థ అమరావతిలో మళ్ళీ ఏర్పాటు చేస్తున్నారు.
అంటే ఇవన్నీ కూడా విస్తృతంగా ప్రజలు
ప్రజల్లోకి చర్చ జరగకుండా ఉండాలి, జగన్మోహన్ రెడ్డి గురించే చర్చించుకోవాలి అంటే ఇలానే మాట్లాడాలి కదా. ఇవన్నీ వస్తున్నాయని చెప్పి మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడరు కదా. లేదు ఈరోజు ఏదైనా మాట్లాడాలి అనుకోండి, దానికి సంబంధించింది అతనికి సరైన విధంగా మాట్లాడలేడు అతను. కారణం ఏంటంటే వాళ్ళు ఏవైతే అనుకుంటున్నారో ఇవన్నీ వీళ్ళు చేసుకుంటున్నాయి ప్రభుత్వాలు, కాబట్టి వాళ్ళు ఇంకేం మాట్లాడతారు? మాట్లాడటానికి పెద్దగా ఏం కనపట్టలేదు కదా. ప్రభుత్వ వైఫల్యాల గురించి మాట్లాడాలా, అది మాట్లాడు. కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడాడు అనుకోండి, చూసారా అది మాట్లాడలేకపోయాడు, ఇది మాట్లాడలేకపోయాడు అని చెప్పి మనం ఏ విధంగా మాట్లాడుతున్నాం, అదే అతనికి కావాల్సింది. రెండోది, ఈరోజు అధికారుల గురించో లేకపోతే ఎర్రపుస్తకం గురించో ఇది మాట్లాడుతున్నాడు. ఈ హిందీ దాని గురించి చూసుకుంటా ఉంటే గతంలో Pawan Kalyan గారు మాట్లాడారు, దాని గురించి నానా యాగి చేశారు. అలాగే లోకేష్ బాబు మాట్లాడారు, దాని గురించి యాగి యాగి చేసేస్తున్నారు. ఇతను కూడా అదే మాట అంటున్నాడు. అంటే వాళ్ళని అనుసరించాలనే వెళ్తున్నాడా? వాళ్ళు అనుసరించారు అంటే ఇప్పుడు Pawan Kalyan గారు దీక్షతోటి పట్టుదలతోటి నిన్ను అధికారంలోకి రానివ్వను అని చెప్పని ఆయన ప్రతిన పూని విజయవంతం చేసుకున్నాడు, కూటమిని కట్టుకున్నాడు. కూటమి కట్టి ఆయన విజయవంతం అయ్యాడు. ఈరోజు లోకేష్ బాబు గారు పాదయాత్ర చేశాడు, ఎర్ర పుస్తకం రాశాడు, నీ ప్రభుత్వాన్ని ఎండగట్టాడు, ప్రజల పక్షాన్ని నిలిచాడు, కార్యకర్తల పక్షాన్ని నిలిచాడు, వాళ్ళతో కలిసి పోరాటం చేశాడు. ఈరోజు తండ్రిని అధికారంలో కూర్చోబెట్టాడు. అతను ముఖ్యమంత్రి కావాలని కాదు కదా ఇవన్నీ చేసింది. ఈరోజు నువ్వు అతను వ్యక్తిత్వ హననం చేసినా, ఆహార్యం గురించి మాట్లాడినా, లేకపోతే ఆయన వాచకం గురించి మాట్లాడినా, ఏ విధంగా నువ్వు మాట్లాడినా కూడా తను తను మలుచుకున్నాడు. ఈరోజు స్పష్టంగా మాట్లాడుతున్నాడు, ఏ విధంగా కూడా తోటుపాటు లేకుండా మాట్లాడుతున్నాడు, ముందుకెళ్తానన్నాడు. మీరేం మాట్లాడినా ఎంత రచ్చగొట్టినా తన పని తాను చేసుకెళ్తున్నాడు. ఈరోజు కొత్త కొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా మళ్ళీ ఆంధ్ర రాష్ట్రంలో నెలకొల్పే విధంగా, ప్రపంచం మొత్తం ఆంధ్రప్రదేశ్ని చూసే విధంగా ఈరోజు ఆలోచిస్తున్నాడు ఆయన. మైక్రోసాఫ్టే వస్తుంది అంటే ఈరోజు పెద్ద పెద్ద వ్యాపార సంస్థలకు సంబంధించిన దిగ్గజాలందరూ కూడా ఆంధ్ర రాష్ట్రం కలిగి చూస్తున్నారు అంటే వాళ్ళు అనుకున్నట్టు ఇరవై లక్షల మంది ఉద్యోగాలు మొత్తం పరిపూర్ణంగా రాలేకపోయినా చాలా వరకు పది నుంచి పదిహేను లక్షల పైన రావడానికి ఆస్కారం అయితే ఏర్పడుతుంది. ఒక సంవత్సరంలోనే నేను తీసుకొచ్చారు అంటే రేపొద్దున అదేవిధంగా మిగిలిన పరిశ్రమలు కూడా వచ్చి ప్రోత్సాహాలు వీళ్ళు ఇచ్చే ప్రోత్సాహాలకు నచ్చి వీళ్ళు ఇచ్చేటువంటి సహాయ సహకారాలకు నచ్చి వాళ్ళు వచ్చారనుకోండి, రేపొద్దున ఇక వాళ్ళకి అలా అవకాశం ఉండదు కదా. కాబట్టి ఈ పరిశ్రమ గురించి మాట్లాడుకోకూడదు, అభివృద్ధి గురించి మాట్లాడుకోకూడదు, సంక్షేమ పథకాల గురించి మాట్లాడుకోకూడదు, అతను అబద్ధాలు. కాకపోతే ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే అతనికి సంబంధించినంత వరకు వాళ్ళ సంబంధించినటువంటి చాలామంది ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో గ్రామంలో ఉన్నటువంటి చాలామంది ప్రజల యొక్క ఫోన్ నెంబర్లు తీసుకొని వాళ్ళ దగ్గర పెట్టుకొని ఉన్నారు. ఇప్పుడు ఇతను మాట్లాడింది మొత్తం ఈ తప్పులు తీసి పక్కన పడేసి ప్రభుత్వం ఆ పని చేయట్లేదు ఈ పని చేయట్లేదు అని ఏదైతే చెబుతున్నాడో అవన్నీ పొందుపరిచి వాళ్ళకి పంపిస్తారు. వాళ్ళు ఈ వార్తలు ఇవన్నీ చూసేవాళ్ళు కాదు. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా చాకరీ చేసుకొని వచ్చి వాళ్ళ పని వాళ్ళు చేసుకునేవాళ్ళు. వాళ్ళని నమ్మించే ప్రయత్నం చేస్తున్నాడు. ఇది ఈ ప్రభుత్వం గమనించాలి. అతనంత పిచ్చడే మాట్లాడట్లేదు.
ఓకే సార్, అసలు జగన్మోహన్ రెడ్డి వ్యూహం ఏంటి సార్? ఒక పక్క అనుసరిస్తూనే మరో పక్క విమర్శలు చేయడం కానివ్వండి, పరిశ్రమలు ఏమన్నా రాష్ట్రానికి వస్తున్నాయంటే అవి మా హయాంలోనే తీసుకొచ్చినవి, ఇప్పుడు చంద్రబాబు గారు ఖాతాలో వేసుకుంటున్నారు, లోకేష్ బాబు ఖాతాలో వేసుకుంటున్నారు. ఇటువంటి విమర్శలు అన్నింటినీ ఏ విధంగా చూడాలి? ఇంకా మీరు చెప్పినట్టుగానే ప్రజల్లోకి తప్పుడు సంకేతాన్ని పంపించడాన్ని కూడా ఏ విధంగా చూడాలంటారు?
అంటే అతను నా హయాంలో ఈ పరిశ్రమలు వచ్చినాయి అని చెప్పి చెప్పుకుంటున్నాడు. పరిశ్రమలు అతను ప్రారంభించలేదు కదా, శంకుస్థాపన చేయలేదు, ప్రారంభించలేదు. ఈరోజు మరి ఎందుకు ఆగినాయి? నీ హయాంలోనే వచ్చినాయి, ఎందుకు ఆగినాయి? అది ప్రజలు తెలుసుకోలేంత అయితే అమాయకులైతే కాదు కదా. ఇప్పుడు అతను ఇందాక నేను చెప్పిన విధానాన్ని అనుసరించాలని, వీళ్ళని ఎటు అనుసరిస్తున్నట్టుగా నటించాలని, ఆ విధంగా కార్యకర్తలను నమ్మించాలని ప్రయత్నం చేస్తున్నాడు, విఫలమవుతున్నాడు. రెండోది ఏంటంటే నేను ఇందాక చెప్పినట్టు ఇవన్నీ కూడా ప్రజలందరి దగ్గరికి అతను చెప్పిన అబద్ధాలనే ప్రచారం చేసుకుంటూ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ ప్రజలు ఎలాగైతే నమ్మించానో మళ్ళీ అలా నమ్మించే ప్రయత్నం అతను చేస్తున్నాడు. వినగా వినగా మామూలుగా ఆయన అబద్ధాలు కూడా నిజమని ఎట్లయితే అనుకుంటారో, తినగ తినగ వేప తీయన ఎట్లాగైద్దో ఇది కూడా పదిసార్లు చెప్తే వాళ్ళు నమ్ముతారనే భ్రమలో అతను ఉన్నాడు. కానీ ప్రజలు స్పష్టంగా వాళ్ళ గ్రామాల్లో ఏం జరిగింది, వాళ్ళు చెప్పింది ఏంటి, కొంత అవగాహన ఉన్నా కూడా నేను చెప్పినట్లు పని చేసుకునే వాళ్ళు చాలామంది కూడా ఈ వార్తలు చూసేవాళ్ళు తక్కువ మంది ఉంటారు. కాబట్టి వాళ్ళ మీద ప్రభావం చూపించడానికి తనకున్నటువంటి ఓటు బ్యాంకుని కాపాడుకునే ప్రయత్నంలో ఆ విధంగా ముందుకెళ్తున్నాడు. అమాయకుడైతే ఏం కాదు.
మరి మొత్తానికి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమం రాష్ట్ర ప్రజలకు తెలియకుండా ఉండడానికి ఇటువంటి సంకేతాలు కానివ్వండి, లేదంటే కామెంట్స్ కానివ్వండి చేస్తున్నారని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you.